Hi friends, welcome to Isha's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నా వీడియోలో మీ అందరికీ యూజ్ అయ్యే sunscreen lotion గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ వేసవి కాలంలో ఎలాంటి సన్ స్క్రీన్ వాడాలి, ఎస్పీఎఫ్ అంటే ఏమిటి, అలానే దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. చర్మాన్ని రక్షించే sunscreen lotion. వేసవిలో చర్మాన్ని రక్షించుకోవడానికి సన్ స్క్రీన్ లోషన్ను ఉపయోగించడం చాలా అవసరం. సన్ స్క్రీన్ లోషన్ని మనం అమెజాన్లో, అలానే ఫ్లిప్కార్ట్స్లో, ఇంకా డీమార్ట్స్లో కూడా తక్కువ రేటుకి మనం కొనుగోలు చేయవచ్చు. వేసవికాలం వచ్చేసింది, ఎండలు పెరుగుతున్నాయి. ఇటువంటి సమయంలో చర్మాన్ని రక్షించుకోవడం ఎంతో అవసరం. సూర్యకిరణాల నుంచి రక్షణ పొందేందుకు మంచి క్రీమ్లు ఉపయోగించడం ఎంతో అవసరం. ఈ క్రీమ్లు రాసుకోవడంతో చర్మాన్ని ఆరోగ్యకరంగా ఉంచుకోవచ్చు. ఈ క్రీమ్లు రాసుకోవడం వలన వృద్ధాప్య ఛాయలను తొలగించవచ్చు. సన్ స్క్రీన్ జెల్ మీ చర్మాన్ని ఆకర్షణీయంగా మార్చుతాయి. ఇక్కడ మీకోసం కొన్ని బెస్ట్ సన్ స్క్రీన్ లోషన్ను తీసుకువచ్చా. వీటిని మీరు అమెజాన్ నుంచి కానీ ఫ్లిప్కార్ట్ అలానే డీమార్ట్స్లో కొనుగోలు చేయవచ్చు తక్కువ రేటుకే.
sunscreen lotion అన్ని రకాల చర్మాల వారు వినియోగించవచ్చు. దీన్ని ఆయిల్, డ్రై స్కిన్ కలిగిన వారు వినియోగించవచ్చు. దీన్ని పురుషులు, మహిళలు వినియోగించవచ్చు. ఇది సూర్యుడి నుంచి వచ్చే హాని హానికర కిరణాల నుంచి మనల్ని రక్షిస్తుంది. ఇది వాటర్ ప్రూఫ్, అలానే స్వెట్ ప్రూఫ్. అంటే మనకి స్వెట్ వచ్చినా కూడా ఈ క్రీమ్ మనకి రాసుకున్నది దాని ఎఫెక్ట్ అనేది అయితే తగ్గదు. అలానే ఇది మీ చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను కూడా దీన్ని యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఆయిల్ స్కిన్. ఈ sunscreen lotion ఆయిల్ స్కిన్ కలిగిన వారు ఉపయోగించడానికి అనుకూలంగా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు వినియోగించవచ్చు. బెస్ట్ సన్ స్క్రీన్ లోషన్గా యాంటీ ఏజింగ్ మాదిరి పనిచేస్తుంది. ఇది త్వరగా చర్మంలో ఇంకిపోతుంది. ఇందులో ఎటువంటి పారాబెన్లు లేవు. బెస్ట్ సన్ స్క్రీన్ లోషన్గా డెర్మటలాజికల్లీ ఇది పరీక్షించారు. ఈ sunscreen lotion యాభై గ్రాముల పరిమాణంలో లభిస్తుంది. ట్రాన్స్పరెంట్ సన్ స్క్రీన్ లోషన్లో జింక్ ఉంటుంది. ఇది పారదర్శకత క్రీమ్. ఇది లైట్ వెయిట్. ఇది మీ చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. దీన్ని మీరు ఆన్లైన్ అన్ని ఆన్లైన్స్లో మనం పొందవచ్చు తక్కువ రేటుకి. ట్రాన్స్పరెంట్ sunscreen lotion వల్ల మనకి హానికర సూర్యకిరణాల నుంచి రక్షణ కలిగిస్తుంది.
ఈ sunscreen lotion మీ చర్మాన్ని ఎండ, కాలుష్యం నుంచి రక్షిస్తుంది. ఇది చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. ఇది పూర్తిగా సహజ పదార్థాలతో తయారు చేయబడింది. ఇది లైట్ వెయిట్. ఇది ఆయిల్ ఫ్రీ. చర్మ వైద్య నిపుణులు దీన్ని పరీక్షించారు. దీన్ని అందరూ వినియోగించవచ్చు. ఇది తక్కువ రేట్లో లభిస్తుంది. LACTO CALAMINE అంటే ఏంటో తెలుసా మీకు? లాక్టో క్యాలమైన్లో మనకి జింక్ ఆక్సైడ్ అలానే ఇనుము ఆక్సైడ్ అంటే ఐరన్ ఆక్సైడ్ అనే రెండు పదార్థాలు ఉంటాయి. ఇవి చర్మానికి అనేక ప్రయోజనాలను కలిగిస్తాయి. ఆ ప్రయోజనాలన్నీ ఇప్పుడు చెప్పబోతున్నాను, చూసేయండి. జింక్ ఆక్సైడ్ ఒక సహజ రక్తస్రావణి నివారణి మరియు చర్మ కణాలని కుంచింపజేసి చర్మ రంధ్రాలను తగ్గిస్తూ నూనె గ్రంథుల నుండి నూనె మరియు కొవ్వు పదార్థాల ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఇలా చేయడం వల్ల చర్మం బిగుతుపట్టడానికి సహాయపడుతుంది. జింక్ ఆక్సైడ్ చర్మంపై వచ్చే వాపు, చర్మం దురద మరియు మొటిమల వంటి చర్మ రుగ్మతల్ని తగ్గించడంలో కూడా ప్రభావవంతమైంది. ఇది హానికరమైన అతినీల లోహిత కిరణాలు అంటే యూవీ రేస్ నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. దాని కారణంగానే దీన్ని అనేక సన్ స్క్రీన్ లోషన్ల క్రీమ్లో ఉపయోగపడుతుంది. సో జింక్ ఆక్సైడ్ కాంబినేషన్లో ఉన్న మన సన్ స్క్రీన్ లోషన్లు అయితే వాడటం చాలా మంచిదని అయితే చెప్తున్నారు.
Calamine lotion ఉపయోగాలు. మొటిమలకు క్యాలమైన్ లోషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. పొడిదారి లేదా దురద పెట్టే చర్మానికి క్యాలమైన్ లోషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. తామర మరియు సోరియాసిస్కు మీ క్యాలమైన్ లోషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే కీటకాల ఘాట్లకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే పుండ్లకు కూడా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. అలానే మనము ఎలాంటి lactocalamine తీసుకోవాలి, ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ప్లస్ ప్లస్ అంటే ఏంటి చెప్పబోతున్నాను. సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్నే ఎస్పీఎఫ్ అని అంటారు. మీరు వాడే సన్ స్క్రీన్ లోషన్లో ఇది కనీసం పదిహేను శాతమైనా ఉండేటట్లు చూసుకోండి. కొన్ని కొన్ని వాటిలో ఎస్పీఎఫ్ ఉండదు, అటువంటి వాటిని వాడద్దు. అదే ఒకవేళ మీరు వాడే లోషన్లో థర్టీ శాతం వరకు ఉంటే ఇది ఇంకా మంచిదని చెప్పాలి. సో మీరు ఎస్పీఎఫ్ చూసుకొని sunscreen lotion అయితే తీసుకోండి. మనకి అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉండేలా చూసుకోవాలి. అలానే ఈ lactocalamine ఫిఫ్టీ ప్లస్ ప్లస్ చాలా బాగా యూజ్ అవుతుంది. పొడిబారిన స్కిన్కైనా ఆయిలీ స్కిన్కైనా చాలా బాగా పనిచేస్తుంది. సో తప్పకుండా ఈ సమ్మర్లో యూజ్ చేయండి.
ఫస్ట్ మీరు ఏదైనా సన్ స్క్రీన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా స్కిన్ టెస్ట్ అయితే చేసుకోండి. ఇలాగా కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకొని స్కిన్ మీద వేసుకొని ఇలా రబ్ చేసుకోండి. మనకు కనుక ఇచ్చింగ్ కానీ లేదా దద్దులు కానీ వస్తే అది ఆఫ్ చేసేసేయండి. మ్యాక్సిమం క్యాలమైన్ అనేది అందరికీ పడుతుందండి, ఎందుకంటే ఇందులో చాలా మంచి గుణాలు ఉన్నాయి. ఏ ఏ స్కిన్ వారికైనా సెట్ అవుతుంది. నేనైతే యూస్ చేస్తున్నాను వన్ మంత్ నుంచి, అది అయిపోయింది. సో నేను మళ్ళీ కొత్త తెచ్చుకున్నాను అనమాట. సో మీ అందరికీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి యూస్ చేసి తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, క్యాలమైన్ లోషన్ గురించి అయితే చెప్పాను మీకు. సన్ స్క్రీన్ లోషన్ని ఖచ్చితంగా ఈ ఎండాకాలం మాత్రం తప్పకుండా వాడండి, లేదంటే స్కిన్ పాడైపోయి ఏజ్గా కనిపిస్తామన్నమాట. అలానే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉన్నదైతే తీసుకోండి, మీకు చాలా మంచి యూజ్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మరో కొన్ని యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.